నా పేరు ఊర్మిళ, రాజపేట పిహెచ్సిలో పనిచేస్తున్నాను. Sub centre Singaram village. Arutla Kamaladevi Ramachandra Reddy వాళ్ళ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నేను కంప్యూటర్ నేర్చుకోవడం జరిగింది. చాలా బాగా నేర్పించారు శ్రీధర్ గారు. మా మాస్టర్ అని పిలిచే వాళ్ళము. తను ఓపికతో చాలా చక్కగా నేర్పించారు. మళ్ళీ ఒకటి ఏంటంటే నేర్చుకున్న తర్వాత మాకు ఇప్పుడు ట్యాబ్స్ ఇచ్చారు గవర్నమెంట్. దాంట్లో చక్కగా మేము ఏఎన్సీలు, తర్వాత కేసీఆర్ కిట్ అని, ఈసీలు ఇవన్నీ అప్డేట్ చేయడం చేస్తున్నాము. కానీ నేర్పించడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. సాఫ్ట్వేర్ ప్రతి ఒక్కటి మేము సాఫ్ట్వేర్లో చేయాల్సి వస్తుంది ట్యాబ్లో. ఇంకా చెప్పాలంటే వారికి మేము చాలా రుణపడి ఉంటాము. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. రామచంద్రారెడ్డి మరియు కమలాదేవి మేడం వాళ్ళకు చాలా రుణపడి ఉంటామని నా మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజులలో ముఖ్యంగా కేసీఆర్ కిట్ అని రాజకీయంగా కేసీఆర్ కిట్ అని పెట్టారు మాకు. ఈసీలని, ప్రెగ్నెన్సీ వాళ్ళనని ప్రతి ఒక్కటి ఓపీ ట్యాబ్లెట్స్ అన్నీ కంప్యూటర్లోనే చేయాల్సి వస్తుంది ట్యాబ్లో. కాబట్టి చాలా చక్కగా నేర్పించారు. నాతో పాటు నేర్చుకున్న వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. టీచర్స్ మరియు ఇంకా విద్యార్థులు, బీటెక్ వాళ్ళు అందరూ వచ్చి సాయంత్రం టైంలో మాకు డ్యూటీ తర్వాత నేర్చుకుంటున్నాం కాబట్టి ప్రాబ్లం లేకుండా చాలా చక్కగా నేర్పించారు. వాళ్ళందరికీ, నేర్పించిన వారికి మరియు ఇన్స్టిట్యూట్ పెట్టిన వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.